Hi friends, welcome to kitchen recipe in my style. ఎముకలను ఉక్కుల దృఢంగా మార్చే పాతకాలపు వంట రాగి తోపాను ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా అయితే ఈ వంటకం అయితే తయారైపోతుంది. అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఎముకలకు కూడా చాలా బలం కదా. ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక కప్పుడు ragipindi అయితే తీసుకోండి. నేను అన్నీ కూడా కొలతల ప్రకారమే చేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే ragipindi తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకుని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అదేనండి, మనం శనగపిండి చట్నీకి కలుపుకుంటాం కదా, అదే విధంగా అయితే కలుపుకోవాలి. స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే కొలుస్తున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ పోసుకోండి. ఆ గిన్నెలో ఒక కప్పు బెల్లం. ఈ స్వీట్ తయారు చేయడానికి పాకం ఏమీ అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. నీళ్ళైతే బాగా మరిగిపోతున్నాయి కదండి, అప్పుడే మనం కొంచెంగా ఎండు కొబ్బరి పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ ఎండు కొబ్బరి పొడి దగ్గర లేకపోతే మనం పచ్చి కొబ్బరినైనా ఇందులో వేసుకోవచ్చు, తురుముకొని వేసుకోండి, అప్పుడైతే బాగుంటుంది అనమాట. నీళ్ళు బాగా మరిగిపోతున్నాయి కదండి, ఇంకా అలాంటప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టి ఉంచుకున్న ragipindi ఉంది కదా, అదైతే కూడా వేసి బాగా కలుపుకోవాలి. మనం హల్వా ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా బాగా కలుపుకోవాలండి. మనం కలిపే కొలది ఆ స్వీట్ అనేది బాగా దగ్గరికి అయిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత దగ్గర పడుతుందో. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంకా బాగా కలుపుకోవాలి. మనం కలిపే కొలది అది దగ్గర పడే కొలది మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగానే ఇక ఈ స్వీట్లో అయితే ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర గానుగ నూనె ఉన్నట్లయితే గానుగ నూనె వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకుని బాగా కలుపుకోండి. ఎప్పుడైతే ఎలాంటి టెక్స్చర్ అయితే వస్తుందో అప్పుడు స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా ఎంత హల్వా టెక్స్చర్ అయితే వచ్చింది. చూడడానికి అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకైతే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.